Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొలం మొత్తం రెండున్నర ఎకరం అండి. గుంటూరు జిల్లా తెనాలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న తెనాలి మండలం అండి. pinapadu గ్రామంలో అయితే ఈ పొలం వస్తుంది. ఈ పొలం మొత్తం రెండు ఎకరాల యాభై సెంట్లు అండి. అంటే రెండున్నర ఎకరం అండి ఈ పొలం మొత్తం. చూస్తున్నారు కదండి, ఇదేనండి పొలం. ఆ షెడ్ ముందు వరకు అయితే వస్తుందండి పొలం. చూస్తున్నారు కదండి, ఆ ఆ పోల్ అండి, చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ గ్రీన్ షేప్ ముందు డొంక రోడ్ అండి. డొంక రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. తార్ రోడ్ నుండి సెకండ్ బిట్ అండి. అంటే డొంక రోడ్డు ఎంటర్ అవ్వగానే సెకండ్ బిట్ వస్తుందండి తార్ రోడ్ నుంచి. ఈ పొలం దగ్గరలో చూస్తున్నారు కదండి, ఆ కనిపిస్తున్న అపార్ట్మెంట్లు అండి pinapadu ఊళ్ళో ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం అపార్ట్మెంట్లేనండి. ఒక అర కిలోమీటర్ ఉంటుంది మహా అయితే ఈ పొలం ఆ అపార్ట్మెంట్ల దగ్గర నుండి. ఇదేనండి డొంక రోడ్డు. తార్ రోడ్డు చూస్తున్నారు కదండి, ఆ షెడ్ తార్ రోడ్డు పక్కనందండి. ఆల్మోస్ట్ టౌన్లో కలిసిపోయిందండి. గుంటూరు తెనాలి మెయిన్ హైవే నుండి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి ఈ పొలం. ఒక అర కిలోమీటర్ మాత్రం పొలాలు ఉంటాయండి. మిగతాది తెనాలి టౌన్కి వెళ్ళేటప్పుడు మొత్తం అపార్ట్మెంట్లేనండి. సిఆర్డిఏ అప్రూవల్తో కొత్త వెంచర్ వేశారండి. ఈ ఏరియాలో గజం పదిహేడు వేలు అయితే పెట్టారండి. అదిగోనండి ఈ కొత్త అపార్ట్మెంట్లు అండి. మొత్తం కన్స్ట్రక్షన్స్ అండి. మహా అయితే ఒక పది ఎకరాలు అడ్డండి దానికి ఈ సైట్కి. చూస్తున్నారు కదండి, వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి, లేదా ఇన్వెస్ట్మెంట్కు బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే డొంక రోడ్ అండి. తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి. తెనాలి నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైట్ దగ్గరికి. గుంటూరు నుండి ఇరవై నాలుగు కిలోమీటర్లు అండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. వెంచర్కి కూడా యూజ్ అయిద్దండి. ప్లాటింగ్ చేసుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. ఇదే తార్ రోడ్డుకి రెండు కోట్లు అయితే చెప్పడం జరుగుతుందండి. ఎకరం కాస్ట్ వచ్చేసరికి రెండు కోట్లు అండి. చూస్తున్నారు కదండి, అవి కన్స్ట్రక్షన్స్ అండి, అపార్ట్మెంట్స్. మంచి స్క్వేర్ బిట్ అండి. రీజనబుల్ ప్రైస్కి అయితే రావడం జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేయదగ్గ పొలం అండి.
పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.